ఇవాళ నేను గోల్డెన్ పనీర్ ఫ్రై చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నా పద్ధతిలో చేశారంటే మీరు నాకంటే మంచి గోల్డెన్ పనీర్ ఫ్రైని చేసుకొని తినగలరు. రండి ఇప్పుడు పనీర్ ఫ్రై చేయడం స్టార్ట్ చేద్దాము. గోల్డెన్ ఫ్రై పనీర్ చేయడానికి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ పన్నీర్ను తీసుకొని ఇలా రెక్టాంగిల్ షేప్లో మనము పీసెస్ లాగా కట్ చేసుకోండి. తర్వాత ఇందులోనికి వేయడానికి పావు టీ స్పూన్ ధనియాల పొడి, అర్ధ టీ స్పూన్ ఎర్రకారము, two sprigs of curry leaves, పది నుంచి పన్నెండు వరకు గార్లిక్ చాప్ చేసుకోవాలి, ఒక మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్, నాలుగైదు మిర్చిని పొడవుగా ఇలా స్ప్లిట్ చేసుకోండి. మీకు రుచికి తగినంత ఉప్పు తీసుకోండి. పన్నీర్లోనికి ఉప్పు, ధనియాల పొడి, రెడ్ చిల్లీ పౌడర్, కార్న్ఫ్లవర్ వేసి ఒక టీ స్పూన్ వాటర్ను ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. చేసి వీటన్నింటినీ బాగా పన్నీర్ ముక్కలకు ఈ మనం వేసినటువంటి మసాలాలన్నీ కోట్ అయ్యేట్లు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నానండి నేను అన్నింటినీ. ముక్కకి ఇరువైపులా అన్ని మనం వేసిన మసాలాలన్నీ పన్నీర్ ముక్కలకు కోట్ అయ్యాయి.
ఆయిల్ వేడైన తర్వాత పన్నీర్ ముక్కలను ఆయిల్లోనికి వేసేసానండి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లోనికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా పన్నీర్ని ఇప్పుడు బయటికి తీసేసాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, సౌండ్తోనే మీకు తెలిసిపోతుంది. ఇప్పుడు ప్యాన్లోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంచుకొని ఇందులోనికి టెన్ గార్లిక్ క్లోవ్స్ను చాప్ చేసి వేయాలండి. Four to five green chillies split చేశాను మధ్యలోనికి. ఇందులో two sprigs of curry leaves. వీటన్నింటినీ హై ఫ్లేమ్లో కొద్దిగా వన్ మినిట్ వరకు మనము సాట్ చేసుకోవాలి. ఇందాక మనం ఫ్రై చేసుకున్నటువంటి పన్నీర్ పీసెస్ను ఇందులోనికి వేసి కలిపేసుకోవాలండి. అంతేనండి, మన గోల్డెన్ పన్నీర్ రెసిపీ ఇప్పుడు తినడానికి సిద్ధంగా ఉంది. పన్నీర్ని నేను ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తాను. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఇది. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో ఇది. లోపల నుంచి సాఫ్ట్గా, బయట నుంచి క్రిస్పీగా ఉండేటువంటి ఈ పన్నీర్ రెసిపీని తప్పకుండా తయారు చేసుకుని తినండి. మీకు ఒకటి తిని చూపిస్తాను. చాలా టేస్టీగా వచ్చిందండి. Thank you for watching my channel.